నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో భాగంగా మూడవ గ్యారంటీ అయిన గృహలక్ష్మి విద్యుత్ బిల్ పథకాన్ని municipal chairman Dammalapati Venkateswarlu, electrical ADE Koteswararao వినియోగదారులకు జీరో బిల్లు అందజేయడం జరిగింది.
కొంచెం పైకి పెట్టండి సార్. కొంచెం Okay sir. Okay sir.
వచ్చేసింది.
Next sir, next next.
159 59.
Bill పట్టుకో.
ఇది చూపించమ్మా.
800 రూపాయలు రమణ, ఆ అమ్మాయికి ఆ బిల్లు నువ్వు ఇస్తా ఉండాలి ఎట్లయినా.
ఇది
ఆ అమౌంట్ సేవింగ్ అమౌంట్.
ఆ అమౌంట్
లేదు, ఇంట్లో ఫుడ్ పెట్టేది లేదు మీకు.
ఓకే సార్, తప్పకుండా తప్పకుండా సార్.
స్పెషల్ నువ్వే పెట్టు రమణ అమ్మాయికి.
నేను పెడతాను.
ఇది కుక్కుంటుంది లోపలికి కాకపోతే రోజు లోపల ఉంది ఇది. సరే సరే సార్.
సురేష్ గారు మా సంతోషం. ప్లస్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేశారు, రెండోది అయిపోయింది అవునా? ఇది మూడోది కరెంటు బిల్లు. 200 యూనిట్లు మీరు కాల్చుకుంటే ఎప్పుడు కూడా మీరు కరెంటు బిల్లు కట్టాలి మీ జీవితంలో. అది దాటితే మాత్రం మళ్ళీ పుల్లు కట్టాల్సి వస్తుంది అవునా?
బాగుందమ్మా.
మీరు కరెంటు సేవ్ చేయాలా, మీరు ఆర్థికంగా లబ్ధి పొందాలి అమ్మా. గ్యాస్ కూడా ఈ మధ్యలో వచ్చేస్తుంది. ఓకే, సంతోషం తల్లి. నువ్వు చెప్పాలి కరెంట్ తక్కువ, మరి ఎక్కువ ఫ్యాన్ లేకుండా ఎక్కువ కరెంట్ వాడుకోకుండా 200 లోపు ఉంటే మంచిది అమ్మా. మీరు ఒక మాట సార్, ఏడి గారు చెప్పండి.
మన యొక్క ఇల్లందు పట్టణంలో ఇల్లందుకు సంబంధించిన అన్ని ఏరియాలలో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గృహజ్యోతి పథకాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగినది. ఈ గృహజ్యోతిలో 200 యూనిట్ల లోపు కాల్చుకున్న వారందరూ వారి యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులు పొంది ఉన్న ప్రతి ఒక్క వినియోగదారునికి చెందుతుంది. 200 యూనిట్ల లోపు కాల్చుకుంటే వినియోగిస్తే దానికి సంబంధించి జీరో బిల్ అందజేయటం జరుగుతుంది. ఈ ఇల్లందు యొక్క పట్టణంలో 5,000 మంది కన్జ్యూమర్లకి, 5,000 మంది వినియోగదారులకి ఈ యొక్క లబ్ధి పొందుతుంది. దానికి సంబంధించిన మాకు సర్వీస్ నెంబర్స్ కూడా అందటం జరిగినది. వారు అప్లై చేసుకోవటం, మాకు ఇవ్వటం, మేము దాన్ని ఎన్రోల్ చేయటం కూడా జరిగినది. ఈరోజు స్టార్ట్ చేశాం. మొదటి బిల్లు ఇక్కడ ఈ వినియోగదారులకు ఇచ్చాము. వీరికి కూడా జీరో బిల్లు అందుకున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని మన యొక్క ఇల్లందు మున్సిపల్ చైర్మన్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగినది. వాడుకున్న వినియోగదారుడికి జీరో బిల్లు అందని పక్షంలో వారు వారి యొక్క రేషన్ కార్డు మరియు ప్రజాపాలన ఈ రెండు సదరు మున్సిపాలిటీలో ఎన్రోల్ చేయించుకున్న తర్వాత దాని యొక్క ఆ యుఎస్సి నెంబర్ తోటి మా డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ వస్తుంది. ఆ తర్వాత ఈ యొక్క 200 లోపు యూనిట్లు వాడుకున్న వ్యక్తికి కరెంటు బిల్లు వచ్చినా కూడా మేము దాన్ని రివైజ్ చేసి ఇవ్వటం జరుగుతున్నది.
నమస్కారం. ఈ రోజు నుండి ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో గృహజ్యోతి అమలు కావటం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా సంతోషం. 6 పథకాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున వినియోగదారుల కళ్ళల్లో సంతోషాన్ని చూడటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతిరోజు ఫుడ్ ఆహారానికే ఇబ్బందులు పడుతూ కూలీనాలు చేస్తున్నటువంటి ఎంతో మంది అభాగ్యులు కరెంటు బిల్లు అనేది ప్రతి నెల కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండేది గతంలో. ఇప్పుడు ఎవరైతే 200 యూనిట్ల లోపు కరెంటు వాడుకుంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే బిల్లు ఇచ్చేటువంటి పథకం ఏదైతే ఉందో సబ్సిడీ చాలా సంతోషదాయకం. ఇది అందరికీ కూడా ఉపయోగపడటం చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో సుమారు 5,000 మందికి ఈ అవకాశం అనేది లభించడం సంతోషదాయకం. ఎవరైనా అవకాశం లభించలేదనో గతంలో అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఇవాళ రేపట్లో ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో వారు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ యొక్క పథకము అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటట్లు మా యొక్క ప్రయత్నం కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొక్కసారి ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఒకవేళ
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.